కొంచెం చిన్నదా పెద్దదా?
మీది.
ఎందుకు అలా తీసుకుంటున్నా?
తీస్తాను.
అంటే కంగారు.
ఈరోజు చేపల పులుసు పెడుతున్నానండి. బొచ్చు చేప ఇది. పొట్ట కింద ముక్కలన్నీ పులుసు పెట్టేస్తున్నాను. పెద్ద చేప అండి, బొచ్చు చేపది. ఈ ముక్కలు ఎప్పుడు చేద్దామని పక్క తీసాను ఎండు ముక్కలన్నీ. మసాలాలండి పులుసులోకి మెంతులు, జీలకర్ర, ధనియా పౌడర్ వేస్తున్నానండి. మెంతులు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అలాగే గసగసాలు, ధనియా పౌడర్ అండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ 2 స్పూన్లు, పులుసు సరిపడా ఉల్లిపాయలు అండి. ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మసాలా ముద్ద ఆడేసానండి పులుసుకి, చేపల పులుసుకి. పొయ్యి మీద మట్టి దాకా పెట్టిన మట్టి దాకలో చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేసాను, వేరుశనగ నూనె వేసానండి చేపల పులుసులోకి బాగుంటుందని ఆయిల్ వేసాను. వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఈ మసాలా ముద్ద పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఉల్లిపాయ ముద్ద వేసాను కదండి ఆయిల్లో, ఏం చేసుకుందాం బాగానే. ఇంక ఇందులో పసుపు ఉప్పు ఏమీ ఎక్కర్లేదండి, చేప ముక్కల్లో కలిపేసాను ఉప్పు పసుపు కారం అంతానే. ఇది ఉట్టి మసాలా ఉల్లిపాయ ముద్ద. ఇది బాగా ఏగాలి. ఉల్లిపాయ ముద్ద బాగా ఏగిందండి, ఇలా ఎర్రగా ఏగిపోవాలి. ఇప్పుడు చేప ముక్కలను వేసేసుకుందాము. తలకాయ సగం తలకాయ తీసి దాచాను. వేసాం కదండి ముక్కలు, చేప ముక్కలు కొంచెం వేగాలి. ఇలా తిరిగేసుకుందామండి. కాసేపు మగ్గాలి.
పక్క పక్కన వేపుడు చేస్తున్నానండి చేప ముక్కలు. ఏగిపోయినాయండి చేప ముక్కలు. ఇప్పుడు చేప పులుసు వేసుకుందాము. పులుసు వేసానండి. కొంచెం మరిగేటప్పుడు బెండకాయలు వేద్దాము. మూత పెట్టేద్దాము. పులుసు మరుగుతుంది కదండి, ఇప్పుడు బెండకాయలు వేసేద్దాము. ఎక్కువ వేస్తున్నాను బెండకాయలు, బాగుంటుంది. అలాగే కొంచెం ఆవపిండి అండి. ఆవపిండి వేసుకుంటే చేపల పులుసులో బాగుంటుంది, పులచేప పులుసులాగా ఉంటుంది, చాలా రుచి వస్తుందండి ఆవపిండి కానీ ఆవ నూనె కానీ వేసుకుంటే. అలాగే ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేద్దాము. మరగాలండి బాగానే. మూత పెట్టేసాను. అయిపోయిందండి చేపల పులుసు అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. సన్నగా కట్ చేసిన కొత్తిమీర అండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. బొచ్చె చేప పులుసు రెడీ అయిపోయిందండి. సారి నేను ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. నేను పెట్టినట్టు, నేను చేసినట్టు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.